కామ్రేడ్స్ అందరికీ విప్లవాభివందనాలు. మన కామ్రేడ్స్ చెప్పారు, కామ్రేడ్ శ్రీకాంత్ గారి ఆశయాన్ని మనం ఈ 3 టౌన్ ప్రాంతంలో అదేవిధంగా నగరంలో మనం సమున్నతంగా నిలబెట్టేటువంటి అవసరం ఉన్నది. చాలా సౌమ్యుడు, అందరినీ కూడా వయసులో నాకు 3 ఏళ్ళు 4 ఏళ్ళు పెద్ద అయినా కూడా ఎప్పుడు చూసినా ఆయన కామ్రేడ్ అనే కంటే అన్న అనే పిలవడమే అలవాటు. ఆ రకంగా నేను ఒక 10 ఏళ్ళు అయింది రాష్ట్ర కేంద్రానికి వెళ్ళి, అంతకుముందు ఇక్కడ ఒక 8 ఏళ్ళు ఇక్కడ పనిచేశాను. పనిచేసినప్పుడు ఆ కామ్రేడ్ అనేవాడు, అన్నా నేను సెమినార్లు, క్లాస్, స్టడీ సర్కిల్స్ ఈ మూడింటికి నేను పిలుస్తా, నువ్వు మాత్రం రాను కుదరదు అనకూడదు. ఖమ్మంలో చాలా పెద్ద ఎత్తున ఆటుపోట్లు ఈ ఉద్యమానికి ఏర్పడినప్పుడు చాలా సందుల్లో గొంతుల్లో తిప్పేవాడు, చాలా బ్రహ్మాండంగా మాస్ లీడర్గా ఉండేవాడు. ఆ మాస్ లీడర్గా ఉండి ఒక మాస్ క్యారెక్టర్ కలిగినటువంటి ఒక విప్లవకారుడు కామ్రేడ్ శ్రీకాంత్. ఆ సందర్భంగా ఇక్కడ ఈ 3 టౌన్లో చాలా సభల్లో, సెమినార్లలో మాట్లాడింపజేశాడు. ఈ ప్రాంతంలో మన పార్టీ నిలబెట్టడం కోసం విచ్ఛిన్నాల నుంచి, ఒడిదుడుకుల నుంచి కంటికి రెప్పలాగా ఈ ఉద్యమాన్ని నిలబెట్టే దాంట్లో శ్రీకాంత్ గారు చాలా కీలకమైన సందర్భాల్లో కీలకమైన పాత్ర పోషించాడు. ఆ రకమైనటువంటి కమిట్మెంట్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చివరిలో మధుర సభలో కూడా ఒక 3 రోజుల పాటు కలిసి ఉన్న సందర్భంలో చాలా సందర్భాలలో కుటుంబాల క్షేమ సమాచారాలు తెలుసుకుంటూనే ఒక సందర్భంలో చెప్పేవాడు, అన్న నువ్వు మతోన్మాద భావజాలం గురించి చాలా ఆందోళన చెందుతూ పోరాటం చేస్తుంటావు, అది ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి మేము మా ఖమ్మం దృష్టిలో పెట్టుకుని మాట్లాడేవాళ్ళం. కానీ వాళ్ళ ప్రమాదం అనేది మన తెలంగాణ రాష్ట్రాన్నే కాదు, ఆ భావజాలం, ఆ విషం ఇంకుతా ఉంది. అది మన ఖమ్మం జిల్లా కూడా అది ఏమాత్రం తప్పేటట్టు లేదు. ఖచ్చితంగా మాకు అర్థమైంది. మేము కొంచెం కొన్ని సందర్భాలలో అది ఎక్కడుంది అనుకునేవాళ్ళం, కానీ అది ఓట్ల రూపంలో, సీట్ల రూపంలో లేదు, అది భావజాల రూపంలో ఉంది. అది చాలా ప్రమాదకరంగా ఉంది, అది మేము గమనించినాం అని చెప్పేసి కూడా సరదా మాట్లాడుకుంటూ కూడా మనం షేర్ చేసుకున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఏది ఏమైనా చాలా విలువైనటువంటి కామ్రేడ్ని, ఒక మంచి మాస్ లీడర్ని, ఒక మంచి రెవల్యూషనరీని మనం కోల్పోయాం. ఖచ్చితంగా ఆ పాత్రను భర్తీ చేయడం కోసం ఒకే ఒక వ్యక్తి రూపంలో రాకపోయినా అనేక మంది వ్యక్తుల రూపంలో ఈ పార్టీకి ఆ రకమైనటువంటి లోటును మన ఖమ్మం నగరంలో రాకుండా చూసుకోవాలి. జనరల్ నగరాల్లో, పట్టణాల్లో రౌడీజం, గూండాయిజం, సెటిల్మెంట్లు, దందాలు జనరల్గా పల్లెటూర్లలో కంటే కూడా పట్టణాల్లో ఈ దందాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కడైతే ఎర్రజెండా బలంగా ఉంటుందో అక్కడ ఈ రౌడీజం ఉండదు. ఈ ఖమ్మం నగరానికి ఉన్నటువంటి ఈ ప్రతిష్ట ఏంటంటే, ఇలా చాలా మంది ఇవాళ ఖమ్మం నగరాన్ని ఎంపిక చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడ సెటిల్ కావాలని చెప్పి. మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా. అందుకని ఖమ్మం పట్టణం అంటే ఒక సురక్షితమైంది, ఖమ్మం పట్టణం అంటే ఒక సేఫ్ టౌన్ అని చెప్పి అందరూ ఎంపిక చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటని చెప్పి చూసినప్పుడు ఏంటంటే, ఇక్కడ 50-60 సంవత్సరాల క్రితం నుంచి చేసినటువంటి పునాదులు చిర్రావూరు గారి హయాం నుంచి కావచ్చు, ఆ తర్వాత ఉన్నటువంటి అనేక మంది దాన్ని నిలబెట్టే దాంట్లో శ్రీకాంత్ గారు లాంటి వాళ్ళు చేసినటువంటి కృషి వల్ల ఖమ్మం టౌన్ అంటే ఇది ఒక ప్రశాంతమైన పట్టణం, ఇక్కడ ఎవరైనా సరే జీవించగలరు, ప్రశాంతంగా జీవించగలరు అనేటువంటి వాతావరణం రావడానికి ఎర్ర జెండా యొక్క పునాదులు, ఎర్ర జెండా వాతావరణం, ఆ భావజాలం ఉండటం వల్లనే ఈరోజు ఖమ్మం టౌన్ ఈ రకంగా ఉంది. మన ఖమ్మం టౌనే కాదు, ఇలాంటి పట్టణాల్లో, చిన్న పెద్ద పట్టణాల్లో మనం బలంగా ఉన్న ప్రతి చోట కూడా, మేము భద్రాచలంలో పనిచేసినప్పుడు కూడా చాలా మంది అనేవాళ్ళు, భద్రాచలం పట్టణం ఈ రకంగా ప్రశాంతంగా ఉందంటే కారణం అది ఎర్ర జెండా, మీ త్యాగాలు అని చెప్పి చాలా మంది చెప్పేవాళ్ళు, చాలా గర్వపడేవాళ్ళు. కానీ ఖమ్మం నగరాన్ని చాలా దగ్గరగా 7-8 ఏళ్ళు చూసినప్పుడు కూడా అదే వాతావరణం ఉండటానికి కారణం మన జెండా యొక్క విశిష్టత. కాబట్టి ఈ ఎర్ర జెండాను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కేవలం కమ్యూనిస్టులకి, కమ్యూనిస్ట్ సానుభూతి పరులకే కాదు, ఇక్కడ అనేక మంది పెద్దలు మాట్లాడారు. కాబట్టి ఈ ఎర్ర జెండాకు మళ్ళీ పునరుజ్జీవనం, ఎర్ర జెండాకు మళ్ళీ గత వైభవాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం మనందరం కూడా ఆ రకంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆ రకంగా అమరవీరుల వారసత్వాన్ని మనం కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా కామ్రేడ్ ఎర్ర శ్రీకాంత్ గారికి నా విప్లవ జోహార్లు అర్పిస్తూ.
సభాధ్యక్షులు నిన్న నాగేశ్వరరావు గారు, వేదికపై ఉన్న పాలిట్ బ్యూరో సభ్యులు, సెంట్రల్ కమిటీ సభ్యులు, రాష్ట్ర జిల్లా సిపిఎం పార్టీ నాయకులు, వ్యాపార వర్గాలు, ఇతర రాజకీయ నాయకులు, ముందున్న పెద్దలందరికీ నమస్కారం. శ్రీకాంత్ గారితో దాదాపు 32 సంవత్సరాల అనుబంధం నాది. మేమిద్దరం టౌన్ కమిటీలోకి ఒకేసారి వచ్చాము. ఆనాడు జాన్రావులు గారు మారి కొండయ్య గారు సెక్రటరీగా వచ్చిన సందర్భంలోనే మేమిద్దరం టౌన్ కమిటీలోకి వచ్చాము. అప్పటి నుంచి కూడా నేను ఆయనలో పరిశీలించిన గుణం, ఏ రోజు విసుగ్గా, కోపంగా, తనకి నచ్చని అంశం అయినప్పటికీ కూడా చాలా ఓపికగా సమావేశంలో కావచ్చు, కార్యకర్తతో పర్సనల్గా మాట్లాడేటప్పుడు కావచ్చు, కోపంగా మాట్లాడిన సందర్భం, ఆ కోపంగా ఉన్న ముఖం నాకైతే గుర్తులేదు. అలాగే రెండో మంచి అంశం ఏంటంటే, ఎవరికి ఏ పని ఇవ్వాలి, ఎవరు ఏ చేయగలరు అని ఒక లీడర్కు ఉండాల్సిన ముఖ్యమైన లక్షణం తాను చేయటమే కాదు, ఏ పని ఎవరు చేస్తే సక్సెస్ అవుతుందో అని అంచనా వేయడంలో కూడా కార్యకర్తల అంచనా కూడా చాలా ఉండే నాయకుడు. అట్లాగే ఖానాపురం హవేలీ పంచాయతీ 3 సార్లు ఖమ్మంలో అంతర్భాగంగా ఉన్న పంచాయతీ 3 సార్లు గెలిచిన నేపథ్యంలో కూడా ఆ కామ్రేడ్ది చాలా కీలకమైన పాత్ర. ఇక్కడున్న మార్కెట్లో పనిచేసే కార్మికులు చాలా మంది యూపీహెచ్ కాలనీపురంలో నివాసం ఉండేవాళ్ళు. దాదాపు 2 వార్డుల మీద ఆ కామ్రేడ్ది అంటే మార్కెట్ అనుబంధంగా ట్రేడ్ యూనియన్లో పనిచేసిన నాయకుడు కాబట్టి ఆ 2 వార్డుల గెలుపుల్లో ఖచ్చితంగా కీలక పాత్ర వహించేవాడు. మూడోసారి పంచాయతీ గెలిచేటప్పుడు కొత్త అభ్యర్థి ఎస్టీ ఉమెన్ రిజర్వేషన్ వచ్చింది, కొత్త అభ్యర్థి గెలుస్తామా ఓడుతామా అని భయపడుతున్న సందర్భంలో చాలా ధైర్యం చెప్పాడు. గెలుస్తాం కామ్రేడ్, మీరేం భయపడొద్దు, ఖచ్చితంగా యూపీహెచ్ కాలనీలో 2 వార్డులు నేను బాధ్యత తీసుకుంటా, ఆ వార్డుల్ని గెలిపించి మీకు చూపిస్తామని చెప్పి ఖచ్చితంగా అదే పద్ధతిలో 2-3 ఓట్లతోటే గెలిపించారు. వాళ్ళ బంధువర్గము ఈ కార్యకర్తలు తీసుకొచ్చి ఏదైనా ఇది కావాలి కామ్రేడ్, ఆ 2 వార్డులను నన్ను ఏ రోజు క్వశ్చన్ చేసిన పరిస్థితి లేదు. అట్లాగే అఫ్రోజ్ సమీనా చైర్పర్సన్ అయిన సందర్భంలో కూడా నేను అప్పుడు ఖానాపురం హవేలీ పార్టీ బాధ్యురాలుగా ఉన్నాను, సర్పంచ్గా కూడా ఉన్నాను. ఈ 2 వార్డులు మీరు తీసుకోండి, నిజాంపేట ఇంకొక వార్డు, ఈ 2 మీరు తీసుకోండి అని చెప్పి ఇది మీది బాధ్యత అంటే తాను సహకారం తీసుకుంటూ పక్కనున్న పంచాయతీలో గెలిపించే దాంట్లో తను బాధ్యత వహించటం, ఈ రకమైన కోఆర్డినేషన్ అనేది శ్రీకాంత్ గారితో నిరంతరం ఉండేది. 2 రోజుల ముందు మహాసభకు వెళ్ళేటప్పుడు కూడా మా ఐద్వా రూమ్ ముందు నుంచి వెళ్తూ అదే చివరి చూపు ఆయన్ని చూడటం, ఆయన లేడు అనేది ఇప్పటికీ ఎక్కిన పరిస్థితి లేదు, ముఖంతో కనిపిస్తున్న సందర్భం. పెద్దలందరూ చెప్పినట్టు 3 టౌన్ ఉద్యమం అంటేనే ఎర్ర కుటుంబంతో ముడిపడి ఉంది. అందులో ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎర్ర శ్రీని కావచ్చు, శ్రీకాంత్ గారు చాలా ఎక్కువగా ఇక్కడ పనిచేసిన పరిస్థితి. చాలా సందర్భాల్లో నేను అన్నాను, మీరు జిల్లా నాయకులు అయ్యారు కదా, ఇంకా ఎందుకు 3 టౌన్ తోటే ఉంటారు, కార్మికులతోటే ఉంటారు, పై నాయకుడు అయ్యారు కదా అని చెప్పి అడిగిన సందర్భంలో శ్రీశైలం గారు చెప్పినట్టు కార్మికులకి రోజువారీ సమస్యలు వస్తాయి, నిరంతరం అంటి పెట్టుకుని ఉంటూనే ఉంటారు. ఇవాళ బేస్ వదిలేస్తే ఖమ్మం టౌన్ అంటేనే 3 టౌన్, ఈ బేస్ పోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ఎంత పెద్ద నాయకుడినైనా 3 టౌన్ని అంటి పెట్టుకొని ఉండాల్సిన బాధ్యత నా పైన ఉంది అని చెప్పి చెప్పిన నాయకుడు శ్రీకాంత్ గారు. ఇంకొక కుటుంబాన్ని అంతా పార్టీలో నిలబెట్టడం చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా ఆయన లేని లోటు ఆయన తమ్ముళ్ళైన ఎర్ర గోపి గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, కుమారులు కావచ్చు, భార్య సుకన్య కావచ్చు, ఇప్పటివరకు బాధలు వచ్చు, తీరని లోటు ఉండవచ్చు. కానీ కుటుంబాన్ని ఎట్లయితే ఐక్యంగా ఆ కుటుంబం అంతా కూడా ఆయన గారి బాధ్యతని కుటుంబం పట్ల తీసుకోవడంతో పాటు పార్టీ బాధ్యతను కూడా తీసుకుంటారని, ఆ రకమైన చైతన్యాన్ని శ్రీకాంత్ గారు నింపి ఉంటారనే ఆశతోటి ఖచ్చితంగా ఆ రకంగా ఉండాలని కోరుకుంటూ విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
అధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు అందరికీ ముందుగా నమస్కారం. ఉద్యమ సహచరుడు, గొప్ప పోరాట యోధుడు, మిత్రుడు ఎర్ర శ్రీకాంత్ గారికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరపున, అక్కడి ప్రజల తరపున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి ఆశయాలు కొనసాగించేటటువంటి పోరాటాలకు ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. 5వ తేదీ నుండి 6వ తేదీ వరకు శ్రీకాంత్ గారిని హాస్పిటల్లో జాయిన్ చేసిన దగ్గర నుండి వారి మరణ వార్త వినేంత వరకు చాలా ఉత్కంఠని అక్కడ ఎదుర్కోవటం జరిగింది. 6వ తేదీన పార్టీ కేంద్ర కమిటీ ఎన్నికకి సంబంధించి ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ఒక పక్కేమో కేంద్ర కమిటీ సభ్యుల పేర్లతో ఉన్న ప్రతిపాదన పేపర్లు మహాసభ హాల్లో పంచుతున్నారు. అంతకుముందు నున్నా గారు, సుదర్శన్ గారు, తమ్మినేని గారు, నేను ఒక్కడ తమ్మినేని గారి పక్కన నేను కూర్చున్నాను. వారు మాకు చెప్పి శ్రీకాంత్ని మనం డిశ్చార్జ్ చేసి 7వ తేదీ ఉదయం నా ఫ్లైట్కు మనం వెళ్ళవలసి ఉంటుంది అని సుదర్శన్ గారు మాకు చెప్పి వెళ్ళారు హాస్పిటల్కి. వెళ్ళిన అరగంటకి ఫోన్ చేసి హార్ట్ సమస్య తీవ్రతరం అయ్యింది, కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది అని చెబుతున్నారు అని ఇచ్చారు. ఇది ఇటువైపు నుండి జరుగుతూ ఉంది. పార్టీ మహాసభ నుండి ప్రతిపాదన పేర్లతో ఉన్న పేపర్లు పంచుతూ ఉన్నారు. ఒక అరగంట వ్యవధిలోనే తమ్మినేని గారికి సుదర్శన్ గారు ఫోన్ చేసి ఈ పిడుగు లాంటి వార్తని చెప్పడం జరిగింది. అప్పటిదాకా మహాసభలో ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా తమ్మినేని గారి ముఖం మారిపోయింది. ఏంటి అని అంటే ఇది అని చెప్పి చెప్పారు. వెంటనే వీరయ్య గారిని పిలిచి పైకి సందేశం ఈ విషయం పంపాము. రాఘవులు గారు అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష వర్గంతో చెప్పి సంతాపాన్ని కామ్రేడ్ శ్రీకాంత్ గారికి మొత్తం ప్రతినిధుల తరపున ప్రవేశపెట్టడానికి జరిగింది. ఆ రకంగా అమరవీరుడికి గొప్ప విప్లవ జోహార్లు అర్పించడం అనేది జరిగింది. బాధాకరం ఏంటంటే ట్రైన్ ప్రారంభం నుండి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు, అక్కడ దిగిన తర్వాత శ్రీకాంత్ యొక్క కదలికలే మాకు కనపడతా ఉన్నాయి. కూడా ఉద్యమం గురించి సుదర్శన్ గారు మూడు కార్యదర్శులతోని సంప్రదింపులు జరిగాయి. సీతారామ ప్రాజెక్టు దాని నీళ్లకు సంబంధించి ఈ ఉమ్మడి జిల్లా జరుగుతున్నటువంటి నష్టాన్ని మేము చర్చ చేశాం. మహబూబాబాదు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒక పక్కేమో బయట చూసే వాళ్ళకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తీసుకొచ్చి అంటే అక్కడ అన్యాయం చేసి ఖమ్మం జిల్లాకి తీసుకొస్తున్నారు అనే ఇంప్రెషన్ బయట ఇచ్చారు. అక్కడ ప్రాజెక్టు పూర్తి కాలేదు. గోదావరికి గండికొట్టి ఆ నీళ్లు కెనాల్ ద్వారాగా ఏన్కూరు దగ్గర ఉన్నటువంటి ఎన్ఎస్పి కెనాల్లో కలిపి అటు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోతున్నాయి. మనం తమ్మినేని గారి నాయకత్వంలో చేసినటువంటి మహాప్రస్థానం ఉమ్మడి జిల్లాకి ప్రయోజనం జరగాలని మనం కోరినటువంటి ప్రతిపాదనలన్నీ పక్కకు పోయినాయి. కనీసం పాలేరు చెరువులో కలపవలసిన నీరు కూడా ఇటు రాకోకుండా, కనీసం వైరా చెరువు కూడా రాకోకుండా కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇట్లాంటి పరిస్థితులపైన ఒక ఉమ్మడి ఉద్యమాన్ని మనం ప్రారంభం చేయాలి అని మేము చర్చించుకున్నటువంటి సందర్భంలో కామ్రేడ్ శ్రీకాంత్ గారు దీన్ని పెద్ద ఉద్యమంగా మార్చడానికి మనకు అవకాశం ఉంది అని చెప్పేసి మనం సంప్రదించుకోవటం జరిగింది. ఒక పక్కేమో మహాసభలో కార్పొరేట్ శక్తులు, మతోన్మాద శక్తులు పెరుగుతున్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలని మహాసభ ఇచ్చినటువంటి కీలకమైన కర్తవ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలో మనం ఎలా అమలు జరపాలని చెప్పేసి సమాలోచన చేసి ఉద్యమ రూపకల్పన చేసి ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి సమయంలో ఒక మంచి మిత్రుడిని కోల్పోవడం అనేది అత్యంత బాధాకరం. అయినప్పటికీ ఇది ఒక భౌతిక వాస్తవం కాబట్టి ఆ యొక్క ఆశయాన్ని కొనసాగించడం, శ్రీకాంత్ గారి ఆశయాన్ని కొనసాగించడం అని అంటే ఆ పోరాటాలకు పదును పెట్టి ముందుకు తీసుకుపోవటమే వారికి ఇచ్చేటటువంటి ఘనమైన.